వరంగల్ ప్రాంతీయ వైద్యశాలను మంత్రి కొండా సురేఖ ఆకస్మికంగా తనిఖీ చేశారు. వైద్యులు, ఆసుపత్రి సిబ్బంది సమయపాలన పాటించకపోవడం, కొంతమంది సిబ్బంది విధులకు హాజరు కాకుండా రికార్డులో సంతకాలు చేయడంపై మంత్రి కొండా సురేఖ ఆగ్రహం వ్యక్తం చేశారు. అనంతరం ఆసుపత్రిలోని పలు విభాగాలను రోగులకు అందుతున్న సేవలపై రోగులను అడిగి తెలుసుకున్నారు. ఆసుపత్రి సిబ్బంది నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని గుర్తించిన మంత్రి వారిపై చర్యలు తీసుకోవాలని వరంగల్ జిల్లా కలెక్టర్ను ఆదేశించారు. ఆసుపత్రిలో గతంలో ఏర్పాటు చేసిన I bank వృధాగా ఉంటుందని తెలిపారు. ప్రాంతంలో వైద్యశాలలో ప్రొఫెసర్ల కొరత తీవ్రంగా ఉందని గుర్తించిన మంత్రి వెంటనే ఖాళీలను భర్తీ చేసే విధంగా ప్రణాళిక తయారు చేయాలని సంబంధిత అధికారులకు సూచించారు.